నా టీవీ కొని వారం రోజులు అవ్వలేదు, కనీసం వారం పది రోజులు కూడా పూర్తిగా రాలేదు. ఈ బ్లాస్టింగ్ వల్ల పడి పగిలిపోయింది. ఇదిగో పగిలిపోయి ఇలా క్రాక్ వచ్చింది అన్నమాట.
అధికారులు స్పందించాలి. కొట్నాపల్లి క్వారీ అధికారులు స్పందించాలి. కొట్నాపల్లి క్వారీ అధికారులు స్పందించాలి. కొట్నాపల్లి క్వారీ అధికారులు స్పందించాలి.
ఒకసారి ఒకసారి లోపల చూస్తే తెలుస్తుంది. ఏకం ఆరు ఆరు కొంచెం పర్లేదు. అదే కాదు, అది పోయింది, అది అంటే.
ఇది మరి పరిధులు చేసిన అందాక ఇది మరి మూడు సంవత్సరాల దాకా అనేసి అన్నారు సార్. మరి ఇప్పుడు నాలుగేళ్ళు అయిపోతుంది, ఇంకా మరి విడిచిపెట్టలేదు. ఇది ఇప్పుడు మాకైతే మరి ఇదేం సార్, అది అలా రాళ్ళు ఉన్నాయి సార్. ఏమైనా వచ్చిందా అంటే కదా ఇప్పుడు మా మీద కంప్లీట్ చేస్తే మేము ఒక్కొక్కరు మిగిలాం సార్. అలాగుంది అనమాట పరిస్థితి. ఎందుకంటే మీకు ఇక్కడ పరిధిలో కాసులమ్మ ఒకటి, చంద్రరావు ఒకటి, ధర్మారావు ఒకటి, పద్మారావు, ఈ మహీన్ బాబు, వీరు నలుగురు వ్యక్తులు అన్నమాట. మంచి పరిధి. మేము ఎంత ధర్నా చేసినా సరే కానీ ఏమి పట్టించుకోలేదు. వారు వచ్చి నిలబడి ఇది మరి ఈ మరి వద్దన్న మాట లేదు సార్.
Okay okay.
పేరు కుర్ర డూకరాజు, మాదే ఆరో వార్డు మెంబర్ని నేను. ఇక్కడ రాయకోరి పేలుల వల్ల మాకు చాలా నష్టాలు సంభవిస్తున్నాయి. ఈ మధ్య అయితే ఏకంగా వాళ్ళు ప- పేలి పేలించే పేలులు బట్టి ఇల్లులు పగిలిపోవడం, రేకులు పగిలిపోవడం చాలా వరకు నష్టాలు జరుగుతున్నాయి. అలాగే ఎలక్ట్రిక్ వస్తువులు అయితే టీవీలు అయితేనేముంది, చిన్నపిల్లలకు అయితే హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చే ప్రమాదాలు కూడా ఉన్నాయి. దయచేసి ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్ళి కొద్దిగా అధికారులు పట్టింపు చేసుకుంటే మా సమస్యలు తీరుస్తారని కోరుకుంటున్నాం సార్.
పంచాయతీ వార్డు మెంబర్ కదా, మరి పంచాయతీ తీర్మానం లేకుండా క్వారీకి అనుమతులు ఎవరు ఇచ్చారు?
అవునండి. వారికైతే అది ఇంతకుముందు పెద్దల సమక్షంలోనే, మేము అప్పుడు పదవిలో లేదండి, ఇంతకు ముందే ఆ తీర్మానాలన్నీ అయిపోయింది. వాళ్ళు వాళ్ళు పట్టాలు తీసుకోవడం, అది మరి అక్రమంగా అది ఇచ్చారు లేదంటే మరి అధికారంగా ఇచ్చినారు మాకైతే తెలియదు. అప్పుడు మేము పదవిలో లేదండి. మేము పదవిలో స్టార్ట్ అవ్వకుండా ముందే ఈ కోరి స్టార్ట్ అయిపోయింది.
మరి ఎవరు ఎవరు మధ్యవర్తిత్వంగా చేశారు దీన్ని? అసలు ఈ క్వారీ మధ్యవర్తిత్వం ఎవరు చేశారు?
దీని అయితే అది ఒకరు ఇద్దరు అని మేము అంత క్లారిటీగా చెప్పలేం, కానీ చాలామంది పెద్దలు ఉన్నారండి. పెద్ద మనుషులు ఎవరు కూడా మేము రెండు మూడు సార్లు కలెక్టర్ గారి దగ్గర, పిఓ గారి దగ్గర ధర్నాలు కూడా చేసాం. ధర్నాలు చేసాం, అయినా కానీ ప్రజా పెద్ద మనుషులు ఎవరు పట్టింపు చేసుకోలేదు.
పెద్ద మనుషులు అంటే ఎవలాగా పట్టించుకోరు, వాళ్ళే డబ్బులు తిని ఉండొచ్చు, ఏదో చేసి ఉండొచ్చు. మరి మీకు ఇప్పుడు ఇంత నష్టం జరుగుతుంది కదా, దీన్ని మీరు ఇప్పుడు అసలు ఏ విధంగా డిమాండ్ చేస్తారు? క్వారీ ఉండాలా వద్దా?
క్వారీ మాకు ఇప్పుడు ప్రజెంట్ వద్దండి. ఇప్పుడు వరకు జరిగిన నష్టం చాలు, ఇకపై నుంచి ఏ నష్టం జరగకూడదని మేము అనుకుంటున్నాం.
కానీ కంప్లీట్ ఇస్తే సార్ మాకు అధికారులు కూడా వస్తామని రాలేదు సార్. అలాగే ఈ రోజు వస్తామని రేపు అలాగే వస్తామని దున్నాలు గడిపేస్తున్నారు కానీ రాలేదు సార్.
ఓకే.
ఇది క్లారి క్లారి.